తిరుమల తిరుపతి వెంకటరమణ మా కోర్కెలన్నీ తీర్చవయ్య చల్లని స్వామి. తిరుమల తిరుపతి వెంకటరమణ మా కోర్కెలన్నీ తీర్చవయ్య చల్లని స్వామి. పుట్టిన పసి పాపకెవరు ఏడ్పు నేర్పెరి, పుట్టిన పసి పాపకెవరు ఏడ్పు నేర్పెరి, ఆ ఏడ్పు నేర్పిన గనుడెవరో తెలుసుకుందామా, ఆ ఏడ్పు నేర్పిన గనుడెవరో తెలుసుకుందామా, ఆ ఏడ్పు నేర్పిన గనుడే మన వెంకటరమణ. తిరుమల తిరుపతి వెంకటరమణ మా కోర్కెలన్నీ తీర్చవయ్య చల్లని స్వామి. నీటిలోన చాపకెవరు ఈత నేర్పెరి, నీటిలోన చాపకెవరు ఈత నేర్పెరి, ఆ ఈత నేర్పిన గనుడెవరో తెలుసుకుందామా, ఆ ఈత నేర్పిన గనుడెవరో తెలుసుకుందామా, ఆ ఈత నేర్పిన గనుడే మన వెంకటరమణ. తిరుమల తిరుపతి వెంకటరమణ మా కోర్కెలన్నీ తీర్చవయ్య చల్లని స్వామి. అడవిలోన నెమలికెవరు ఆట నేర్పెరి, అడవిలోన నెమలికెవరు ఆట నేర్పెరి, ఆ ఆట నేర్పిన గనుడెవరో తెలుసుకుందామా, ఆ ఆట నేర్పిన గనుడెవరో తెలుసుకుందామా, ఆ ఆట నేర్పిన గనుడే మన వెంకటరమణ. తిరుమల తిరుపతి వెంకటరమణ మా కోర్కెలన్నీ తీర్చవయ్య చల్లని స్వామి. బావిలోన కప్పకెవరు భాష నేర్పెరి, బావిలోన కప్పకెవరు భాష నేర్పెరి, ఆ భాష నేర్పిన గనుడెవరో తెలుసుకుందామా, ఆ భాష నేర్పిన గనుడెవరో తెలుసుకుందామా, ఆ భాష నేర్పిన గనుడే మన వెంకటరమణ. తిరుమల తిరుపతి వెంకటరమణ మా కోర్కెలన్నీ తీర్చవయ్య చల్లని స్వామి.